హలో ఫ్రెండ్స్, ఈ పార్సల్ వచ్చేసి Medak jathi kollu channel నుంచి మేము ఆర్డర్ చేసాం. ఎగ్స్ వచ్చినాయి. పార్సల్ ఓపెన్ చేసి మీకు చూపిస్తాం, ఎగ్స్ ఎట్లా ఉన్నాయి, సేఫ్టీగా వచ్చాయా రాలేదా అని. సేఫ్టీకి అయితే అన్న బాగానే ఉపయోగించిండు. ప్యాకింగ్ అయితే బాగానే చేసిండు ఫ్రెండ్స్. చూడండి, ఒక్కొక్క ఎగ్ వచ్చేసి కవర్లో కట్టి ఇచ్చిండు. మొత్తం మాకు 7 ఎగ్స్ ఏమో వచ్చినాయి ఫ్రెండ్స్. ప్యాకింగ్ అయితే అన్న బాగానే చేసిండు. మీకు కూడా ఎగ్స్ కావాలంటే ఆర్డర్ చేయండి ఫ్రెండ్స్. అయితే బాగానే ఇస్తుండు ఎగ్స్ అయితే. 4 అయినాయి, ఇంకా 7 వస్తాయి మనకు. ఒక్కొక్క ఎగ్స్కి ఒక్కొక్క కవర్ పెట్టి ప్యాక్ చేసిండు. 6 అయినాయి, ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్. 7 eggs friends. 7 బాగానే ఉన్నాయి. ఎగ్స్ అయితే సేఫ్టీగానే వచ్చినాయి ఫ్రెండ్స్. మీకు కావాలి అని అనుకుంటే నాకు ఆర్డర్ చేయండి. కాల్ చేసి నాకు ఆర్డర్ ఇస్తే పంపిస్తాడు ఫ్రెండ్స్ మీకు కూడా. ఇదిగోండి ఫ్రెండ్స్, లోగో కూడా వేసింది Medak jathi kollu అనేసి. ఇది ఈ దానికైతే సరిగ్గా రాలే. ఈ ఎగ్స్ అయితే సేఫ్టీగానే వచ్చినాయి ఫ్రెండ్స్. 2 సైడ్ కూడా వేసిండు. ఎగ్స్ అయితే సేఫ్టీగానే వచ్చినాయి ఫ్రెండ్స్. ఎగ్స్ అయితే బాగానే వచ్చినాయి ఫ్రెండ్స్, అన్నీ కూడా సేఫ్టీగానే వచ్చినాయి. ప్యాకింగ్ అయితే అన్న బాగానే చేసిండు.